అంటే మీకు ఇప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళని మీ డ్రైవర్ తోనే మాట్లాడుతున్నాను మీ ఇష్టం ఉన్న వాళ్ళతోనే కానీ మీ డబ్బు సంపాదించుకోవాలని ఇది ఎందుకు చేసుకుంటా లేకపోతున్నారు ఎందుకు చేసుకుంటలేం చేసుకుంటలే కదా ఎవరు ఇస్తారు డబ్బులు అంటే మీరు కష్టపడింది డబ్బులు వస్తున్నాయా కష్టపడింది ఎట్ల వస్తాయి ఇప్పుడు ఎట్లా వచ్చినాయి ఇవే ఫ్రీగా ఇచ్చినప్పుడు నాకు ఇవన్నీ ఏముంది కోటికి పోతే మస్తు దొరకట్లేదు కానీ సరే కోటికి పోయినా ఫ్రీ ఇస్తారా పదిహేను రూపాయలకు మీటర్ పది రూపాయలకు మీటరు అది వేసుకొని గుడ్డలు వేసుకుని ఎవరికోకు వచ్చేసినట్టుండే ఓ భీమ్ భుష్ వాడా కుట్టిస్తా స్వామి అని చెప్పేసేటట్టున్నా అంతే కదా ఇప్పుడు నాకు వాటర్ ఇచ్చి కూల్ చేసిన చూడ అట్లా నా సర్వైవల్ నేను హ్యాపీగా ఓకే నేను ఒక స్టూడెంట్ కంఫర్టబుల్ ఆదర్శమైన ఎవరు మీకు అంటే ఇట్లా సంపాదించుకోవాలి నేను కూడా ఆశ్రమం నేను కూడా బ్లాక్ మనీ మెయింటైన్ చేయాలి అన్నది మీకు ఎవరు బ్లాక్ మనీ అంటే వైట్ మనీ మరి వైట్ వైట్ వస్తాయి ఓకే ఏం వైట్ వస్తా వైట్ వైట్ ఓకే ప్రకృతి ఓకే ఎంతమంది ఇప్పటివరకు మీరు ఎంతమంది బ్లాక్ మ్యాజిక్ కావాలనో క్యూర్ చేయడం జరిగింది అందరిని చేసిన దానికి వచ్చినా ఎవ్వరు కూడా బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ కాకుండా అయితే ఒక బ్లాక్ మ్యాజిక్ విద్యను వచ్చు మీకు బ్లాక్ మ్యాజిక్ వచ్చు జాతకాలు చేంజ్ చేయడం వచ్చు ఇవి రెండు అయితే నేను కమర్షియల్ గా వాడుకోగలుగుతాను మిగతా ఉన్నాయి కానీ దాని మీద కమర్షియల్ బెనిఫిట్ లేదు అంటే కొంతమంది నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు కొంతమంది మంట పేపర్లు మంట సృష్టించడం జరిగింది కొన్ని స్మెల్ రావడం జరిగింది అలాంటిది మీరు ఏమైనా చేస్తారా దానికి కెమికల్ దొరుకుతుంది ఏదో నైట్రోజులకమైన చేతి క్రాస్కి వచ్చినట్టు రాసుకుని రాసుకోలేదు ఓకే ఆ కెమికల్ తీసుకొని అవి కలిపేసినాం అనుకో ఇట్లా ఇట్లా టైం చేస్తే ఓ టైంలో ఫైర్ వస్తుంది ఎట్ ద సేమ్ టైం తంత్ర పూజలతోని కూడా ఇట్లాంటి సిద్ధులు తెచ్చుకోవచ్చు కానీ ఇప్పుడు నేను తొందర సిద్ధి తెచ్చుకున్నాను తెచ్చుకోలుగుతాని కాబట్టి చెట్ల పని ఇప్పుడు నేను అట్లాంటిది డెమాన్స్ట్రేట్ చేస్తే ఏమైతుంది మార్కెట్లా ఇదంతా కెమికల్ తోనే వేసిన అంటారు గాల్లో లేపినాం ఆ విద్య తెచ్చుకొని గాలిలో నీళ్ళు లేపినాం ఏమంటారు పబ్లిక్ ఇో తాడుగట్లు లేపిన అంటారు దీంతో నాకు రూపాయి లాభం ఉందా లేదు నాకు డబ్బులు వచ్చే పని దేంట్లో ఉంది బిజినెస్ మ్యాన్ కి పైసలు వంద కోట్లు ఉన్నాయి మనకు అత్యాశ వాళ్ళు సారీ క్లయింట్స్ కస్టమర్స్ సో వాళ్ళకి అత్యాశ వానికి రెండు వందల కోట్లు కావాలి కోట్లు కార్పొరేటర్ ఉంటాడు అత్యాశ ఎమ్మెల్యే కావాలి తప్పలేదు వాళ్ళు ఉండేవాటికే మనకు నడుస్తుంది సో నేనేమంటా సరే నువ్వు ఎట్లా నువ్వు మాయలే ఉన్నావు నీకు దానిలో కొద్దిగా కేపబుల్ అయితే అంటున్నావు అంత సాధన కూడా చేపిస్తా కదా అంత స్పిరిచువాలిటీ వస్తుంది కదా నాకు డబ్బులు వస్తున్నాయి కదా సో నా డబ్బు కొరకు నేను వాళ్ళకి అయ్యే చేపించేస్తా ఓకే ఇంత ప్లాన్ ఉంది అనమాట ప్లాన్ కాదు ఇది ఎప్పటి నుంచో దీన్ని ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకుంటున్నా విదేశాలకి ఓకే విదేశాలు వెళ్ళిపోతారు ఏ ఏ కంట్రీకి వెళ్ళాలి చూస్తే చూస్తాయి ఇక ఇంకేం ప్లాన్ చేయలేదు కరెక్ట్ గా డిపెండ్స్ ఆన్ ఎవ్రీథింగ్ క్లైమేట్ అక్కడ పీస్ ఆఫ్ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ ఉందా లేదా కానీ అఘోరాలకు నిజమైన అఘోరాలకు డబ్బు వ్యామోహం గానీ అవి ఉండకుండా వెళ్ళిపోతారు మళ్ళీ మీరేంది ఇలా ఉన్నారు డబ్బు రిక్వైర్మెంట్ ఉంది వ్యామోహం లేదు సమాజం ఎవరు అడిగి నేను అడిగిన్నా సమాజం అంటే నేను కూడా కదా నేను అడిగిన ఆయన అడిగిండా ఆయన అడిగిండా మీ సుఖాల కోసం మీ డెవలప్మెంట్ కోసం సమాజం అనే పదం వాడబాకండి పరువు పోతుంది ఎవడొచ్చి అడిగింది నీకు ఇంటి డోర్ కొట్టి గురుజీ మీరు ఆశ్రమం కట్టండి పదివేల కోట్ల ఆశ్రమం కట్టండి నేను వచ్చి నేను నేర్చుకుంటాను డోర్ కొట్టి నీకు ఎవడని ఫోన్ ఒక్కసారి వాయిస్ మెసేజ్ ఒక ఫోన్ కాల్ చెప్పియండి ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉన్నవాడికి రమ్మనండి వాళ్ళందరూ కూడా సరే వాయిస్ మేసేజ్ చూస్తారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ యంగ్ పీపుల్ వాళ్ళు ఇయర్ వాళ్ళకి వాళ్ళ డెసిషన్ తీసుకోవడమే చాదా కాదు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఎట్లుంటారండి వాళ్ళ వాళ్ళ డెసిషన్ తెలియదు చక్కగా వాళ్ళు చేసిందే రైట్ అంటారు అలాంటి పిల్లల్ని పట్టుకొని మీరు పాడు చేద్దామని అనుకుంటున్నారు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ లో వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అయితే కరెక్టే వాడు గంజాయి తాగితే కరెక్టే వాడు అంటే అందులో కన్నా ఇంకా డేంజర్ వీళ్ళందరూ వీళ్ళ కొందరికి అవుట్ ఆఫ్ ద ఇంటెలిజెన్స్ ఆర్ గాడ్స్ బ్లెస్సింగ్ వాళ్ళు నేను అఘోరా మనం అప్రోచ్ అవుతున్నారు అంటే అది ఎంత మంచి నన్ను నేను చూసుకుంటే వాళ్ళ లోపల అరే నేను ఎంత కష్టాలు పడ్డా ఒక సమయంలో నేను ఎన్ని డబ్బులు కొట్టుకున్నా ఎంత తిరిగినా ఎంత ఇంజురీస్ అయినాయి నాకు ఇవన్నీ వీళ్ళకి కావద్దు వీళ్ళు లగ్జరీగా కావాలి వీళ్ళు మంచిగా కావాలి వీళ్ళు మంచిగా తొందర త్రీ ఫోర్ ఇయర్స్ ఖతం అయిపోవలే వీళ్ళు ఏంటి జీవితమే కాతం ఇవ్వాలి అవును పర్పస్ ఆఫ్ లైఫ్ ఖతం అయిపోయి వాళ్ళు వేల కోళ్ళు సంపాదించుకోవాలి వాళ్ళు కూడా మీకే దిక్కలేదు మీరే అడుకో తింటున్నారు ఇత్తడా ఎవడా నిత్తడా అని నేను అడుక్కు తింటలే అంత నేను డిమాండ్ నా సర్వీస్ చేసి నేను పేమెంట్ నేను తీసుకుంటాను కానీ డబ్బులు అంటే వచ్చింది కొంతమంది కొన్ని పవర్స్ తోని కూడా డబ్బులు సంపాదించుకుంటారు కదా మళ్ళీ మీరు ఆ పవర్ పవర్స్ ఇప్పుడు నేను పవర్స్ ఉన్నాయి కదా నా పవర్ ఇదే అని చెప్తున్నాను కదా జాతకాలు చేంజ్ చేసుడు చేతపడి తీసిడు ఇది కాదు డైరెక్ట్ సృష్టించుకునే పవర్స్ ఉంటాయి అట్లా ఉంటాయి అన్ని అట్లా ఉంది అని చెప్పి ఎవరినో బక్రానికి నడుస్తుంది ఇట్లా చేస్తే బారిష్ అయితే తాబేలు పెట్టి పెడితే పైనుంచి పైసలు పడితే పడ్డేట వినికి పడ్డేట ఆ బంగారం ఏంటిది రాగి బంగారం మెథడ్స్ ఉన్నాయి అంతర్ పూజలతో రాగిని బంగారం చేయొచ్చు ప్రకృతి అన్ని పనులు కానివ్వదు ప్రకృతి కొన్ని పనులు మాత్రమే కానిస్తుంది మనము ఒక పని కావాలంటే మనం అనుకోకునే కాదు ఇప్పుడు ఇక్కడ గురువు నా అవసరం ఎందుకు అంటే ప్రతి ఓడి సక్సెస్ కోసమే పోతాడు ప్రతి ఒడు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నేను దీంతోని ఒక కోట్ల రూపాయలకి వెళ్ళాలనే పోతాడు అందరు సక్సెస్ అవుతారా ఎవరు కొందరు సక్సెస్ అవుతారు ఎందుకు సక్సెస్ అవుతారు కొందరు కొందరు ఎందుకు ఫెయిల్ అవుతారు వీళ్ళ ఎనర్జీలో ప్రాబ్లం ఏంది వాళ్ళ ఎనర్జీలో ప్రాబ్లం ఏంది ఒక మనిషి బిజినెస్ పెడదానికి పోయేటప్పుడు అన్ని ఆటోమేటిక్గా దారిలో పడతాయి ఆ దారిలో పోతూ ఉంటే ఎవడో వచ్చి ఇక్కడ ఉందా అని చెప్తాడు ఇక్కడ ఇది ఉందా అని చెప్తాడు ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే అది స్ప్రెడ్ కాకముందే ఆయన నోటీస్కి వస్తాయి దాన్ని ఆపేసేస్తాడు ఇంకొకడేమో ఒక అంత ఏది ఇల్లు కలిపేనాక ఆరు నెలలకి ఏదో అన్నట్టు అప్పుడు నోటీస్ చేస్తాడు బిజినెస్ ఇట్లా అయితే ఎందుకు ఇట్లా జరుగుతుంది ఈ రెండు వ్యక్తుల మాత్రం డిఫరెన్స్ ఏంటిది ఇట్ ఈస్ అ డిఫరెన్స్ ఆఫ్ ఎనర్జీ ఇట్ ఈస్ అ డిఫరెన్స్ ఆఫ్ దర్ జాతకమా ఎనర్జీయా శక్తియా వీటిని మనం సెట్ చేస్తాం కాబట్టి మనం పేమెంట్ తీసుకుంటాం పేమెంట్ తీసుకుంటారు నువ్వు వచ్చి ఒకలాగా చెప్తావు వేరే వచ్చి ఒకలాగా చెప్తారు ఈ జనాలను ఎంత మంది ఒక్కొక్కలాగా చెప్తున్నారు జనాల దగ్గర మీరు డబ్బు పోగు చేసుకోవడానికి ఈ నేను నేనేమంటున్నా అంటే నేను ఎక్కడైనా పని చే డబ్బు డబ్బు తీసుకొని పని చేయకుండా ఉందా ఆ పని నేను ఫుల్ఫిల్ చేయకుండా ఉందా నేనేమన్నా ఫస్ట్ నాకు డబ్బులు ఇచ్చేయమని చెప్తున్నా నేను అడిగితే అడ్వాన్స్ కూడా ఎందుకు అడుగుతా వీళ్ళు మళ్ళీ మధ్యలో వదిలేదు వీళ్ళ అన్ని ఇల్లాజికల్ ఉంటాయి నేను చెప్పేటివి కూడా ఇప్పుడు శివలింగం అంటే సరే మీరు శివభక్తులు మీకు ఒకటి ఉంది కానీ శివలింగం శివలింగం లేక అంటారు ఇప్పుడు ఎవడో ఉన్నాడు వెస్టర్న్ ఉన్నాడు మనకి ఒక రాయి అది వన్ ప్లేస్ నుంచి ఆలోచించాను ఒక రాయి నేను ఒక రాయి చేతిలో పెట్టి దీని మీద నువ్వు మొక్కు అంటే వానికి ఏముంటది లేదా నా ఫోటోనే ఇచ్చి నన్ను మొక్కుమంటే మనకి ఎట్లా అనిపిస్తుంది నేను ఎందుకు మొక్కాలిరా అంతే కదా కానీ ఏంటిది వినాలి బ్లైండ్ గా నీకు ఎందుకు నీకు రిజల్ట్ కావాలన్నా డబ్బులు కావాలి సో డూ దిస్ అని చెప్పి చెప్తా అందుకు అడ్వాన్స్ ఉంటానన్నా అరే వీళ్ళు సీరియస్ మన టైం వేస్ట్ కాదు కదా అని చెప్పి అడ్వాన్స్ ఒకటి తీసుకుంటాం ఓకే మీ దగ్గర ఇప్పుడు వచ్చి ఏంటి బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళు రావాలి జీవితం మార్చుకునే వాళ్ళు రావాలి అంతేనా బిజినెస్ డెవలప్మెంట్ అండ్ బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ ఓకే బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ నాకు పెద్ద డబ్బులే మిగిలే నేను మూడు లక్షల రూపాయలు చార్జ్ చేస్తాను మినిమం మూడు లక్షల దాని మూడు లక్షలు జెన్యున్ గా ఇవ్వాలి ఓను మా అంటే ఖర్చు పెట్టేది వంద రూపాయలు కూడా సరిగ్గా మీ సామాన్లు లేదు లేదు వంద రూపాయలు కాదు ఒక్కొక్క మనిషి చేస్తే బ్లాక్ మ్యాజిక్ సరే ఒక మనిషి మీద బ్లాక్ మే జెన్యున్ బ్లాక్ మేదీ జరుగుతుంది అంటే ఎవడో ఊర్లల్ల మిర్చి మిరపకాయలు నిమ్మకాయలు ఏం కానీ ఏం కాదు వానికి అయితే జరమాచుడా మళ్ళీ రిఫ్రెష్మెంట్ టెంపుల్ కొత్త సరిపోతుంది ఇంకేం అవసరం లేదు కానీ మీకు ఒక శత్రువు ఉన్నాడు మీ మీద డబ్బు ఖర్చు పెట్టడానికి అంత రీజన్ ఆయనకు ఉంది ఆయన ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెడతాడు మీ మీద మీ బర్బాద్ కావడానికి ఇప్పుడు మీకు ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం ఇది కూడా నేను కేవలం ఎందుకు పెట్టుకుంటా ఈ టైంలో నేను ఇంకా వేరే క్లయింట్లు పట్టుకొని ఇంకా నేను కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు కాకపోతే దీనికి తగిన రిమూవల్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు మార్కెట్ నేను ఒక్కరిని కూడా కరెక్ట్ పర్సన్ ని చూడలే జెన్యున్ గా తీయగలిగేటోళ్ళు అందుకు ఆ నొప్పి అనేది ఉండొద్దు నేను అనుభవించిన కాబట్టి ఉండొద్దు కాబట్టి నేను టైం పెడతా దానికి నేను తీసుకున్న చార్జ్ కూడా మూడు లక్షలనే మినిమం చార్జ్ ఎందుకంటే మూడు లక్షలకి రావాలి నార్మల్ పాడే ఒకటి వాళ్ళకి అంత బ్లాక్ మ్యాజిక్ ఎవరు ఇయరు నార్మల్ మనం అనుకున్నట్టు ఇప్పుడు మీకు మీ మీద మిమ్మల్ని శత్రువులు ఉన్నారా మీకు ఉన్నారా మీకు శత్రువులు చెప్తా విన్నాను మీకు ఎట్లుందంటే మంచి నిఘానికి అలా ఆడేట వాడికి అయితే వాడు కొంచెం కడుపు నొప్పి అదే కూడా యూ హావ్ బ్లాక్ మ్యాజిక్ నేను ఉన్న క్యూర్ చేయడానికి మూడు లక్షలు తేండి అనేటట్టు ఉన్నారు మీరు నేనేం చెప్తున్నా అంటే నేనే చెప్తున్నా అది మీరే చెప్తా నేనే చెప్తా మీద మీ మీద బ్లాక్ మ్యాజిక్ అయిందని చెప్పి అనుకోకండి మీకు శత్రువు ఉన్నాడు ఒక తాంత్రికుని మిమ్మల్ని అప్పయ్యప్తాడు అన్నప్పుడు మీరు ఏ గుడికి పోయినా ఎక్కడ పోయినా ఎడ తిరిగినా అది అంత ఈజీ పని కాదు మీరు ఎన్ని పూజలు చేసినా దయమ్ ని కొంచెం సేపు బయటకు తీసినా కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ మీదకే ఎక్కుతుంది అది ఒక సైన్స్ ఉంది సో వాటిని రిమూవల్ చేయడానికి కూడా ఒక రోజు రెండు రోజుల పని కాదు ఫార్టీ ఎయిట్ డేస్ మాక్సిమం టైం లెవెన్ టు ట్వెల్వ్ డేస్ మినిమం టైం పడుతుంది ఈ మధ్యలో ఇంటెన్స్ ప్రాసెసెస్ ఇంటెన్స్ అప్స్ అండ్ మీరు కూడా కష్టపడాల్సి ఉంటది మిమ్మల్ని కూడా కష్టపెట్టుడే అప్పుడు ఈ సర్జరీ అన్నది కంప్లీట్ రూట్స్ నుంచి క్లియర్ చేసేసి మళ్ళీ మీ జీవితం మీకు అనేది దొరుకుతుంది ఓకే సరే ఇక నీ జీవితం ఏందో నువ్వేందో వెళ్లి చేసుకొని అయినా నాకు ఎటుటో అవుతుంది అది నీళ్ళు కూడా వాటర్ తాగని మంచిది రెండు వాటిల్లో అంత కన్ఫ్యూజ్ అయిపోయినా నేను ఇక మీ బిజినెస్ పదివేల కోట్లో మాకు పదివేల కోట్ల చాలా వస్తా తలకు ఒక పోయి కోటి ఆయన ఎవ్వరికి కోటి ఇవ్వరా నేను ఎవరికి రూపాయలు చెప్తాం ఏం చెప్పినవి పెంట కూడా జాతర మిమ్మల్ని నమ్మలే నమ్మ ఇంత మంచిగా చేసినా కదా నీకు ఇంటర్వ్యూ లేదు ఓకే ఆల్ ది బెస్ట్ మళ్ళీ మీరు మీరేమనుకుంటురో నాకు తెలియదు మళ్ళీ టెన్ థౌసండ్ సిఆర్ అంటే ఏ జోక్ మళ్ళీ ఎట్లా అప్రోచ్ అయి నాటే జోక్ ఇట్ కన్ బి అటెన్ దర్ ఆర్ పీపుల్ హోర్ మేకింగ్ మనీ లైక్ దట్ ఓకే మనం ఫోకస్ చేస్తే వాళ్ళ స్ట్రాటజీ ఉంటది బిజినెస్ ప్లాన్ ఉంటది ఇన్వెస్టర్స్ ఉంటారు టీం ఉంటది మార్కెటింగ్ ఉంటది అన్నీ ఉంటాయి అవన్నీ వండీ రెడీ ఉన్నాయ్ నా గారా ఇక మీ ఇక నేనేంది మీరే దేవుళ్ళతో డైరెక్ట్ ఉంటారు మీకు నేను ఆల్ ది బెస్ట్ చెప్పడం కూడా నాకు అనుకుంటా నేను ఇవ్వాలి లేదు లేదు ఆల్ది బెస్ట్ ఇవ్వడం అందరి దీవెనలు కావాలి నాకు ఓకే ఆల్ ది డబ్బులు కావాలి ఎక్కువ దివెనాలు కావాలి ఆల్ ది బెస్ట్ పది కోట్ల కోట చెల్లి మాకు ఒక కోటి కోటి రూపాయలు ఇవ్వండి కోటి రూపాయలు ఇవ్వాలంటే మీరు ఇన్వెస్ట్ చేయండి ఎంతో కొంత రన్న లోన్ లెక్కిస్తాను ఓకే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ